భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నంత మాత్రాన భార్యను హింసించినట్లు కాదని, భార్య పట్ల క్రూరత్వాన్ని ప్రదర్శించినట్లు కాదని ఢిల్లీ హైకోర్టు చెప్పింది. Two thousand twenty four March ఎయిటీన్త్న ఓ మహిళ అనుమానాస్పద మృతికి సంబంధించిన కేసు విచారణలో కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. భర్తకు వివాహేతర సంబంధం ఉన్నా భార్యను హింసించినట్లు నిరూపించాల్సి ఉంటుందని న్యాయస్థానం తెలిపింది. March eighteenth two thousand twenty ఫోర్లో ఓ మహిళ వాళ్ళ అత్తగారింట్లో అసహజంగా మరణించింది. దీనిపై I P C section three nought six ఆత్మహత్యకు ప్రేరేపించడం, section four ninety eight A క్రూరత్వం, త్రీ not four B కింద కేసు నమోదైంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు బాధితురాలి భర్తను అరెస్ట్ చేశారు. నిందితుడు సహోద్యోగితో వివాహేతర సంబంధం కలిగి ఉన్నాడని, ఇది తెలిసిన తర్వాత భార్యను వేధించడం మొదలుపెట్టాడని మహిళ కుటుంబం ఆరోపించింది. సదరు వ్యక్తి భార్యని గృహహింసకు గురి చేశాడని, అతను కొనుగోలు చేసిన కారుకు భార్య కుటుంబమే ఈఎంఐ చెల్లించాలి అని ఒత్తిడి చేశాడని కూడా మహిళ కుటుంబం ఆరోపించింది. అయితే సదరు మహిళ, ఆమె కుటుంబం బాధితురాలు జీవించి ఉన్నప్పుడు ఇలాంటి ఆరోపణలు చేయలేదని కోర్టు గుర్తించింది. ఈ కేసు విచారణలో భాగంగా నిందితుడికి యాభై వేల పర్సనల్ బాండ్, ఇద్దరు వ్యక్తుల పూచీకత్తుతో బెయిల్ను హైకోర్టు మంజూరు చేసింది. వ్యక్తికి వివాహేతర సంబంధం ఉందని భావించినప్పటికీ వేధింపులు లేదా క్రూరత్వానికి కారణమని చూపించాలి. లేదంటే ఆ వివాహేతర సంబంధం section four ninety eight A I P C లేదా section three nought six I P C కిందకు రాదు. నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి కస్టడీలో ఉన్నాడు. దర్యాప్తు ముగిసిన తర్వాత ఛార్జ్షీట్ దాఖలైందని, విచారణ ఇప్పుడప్పుడే ముగిసే అవకాశం లేదని, సాక్ష్యాలు తారుమారు చేసే ప్రమాదం కూడా లేదని గ్రహించిన కోర్టు అతడికి బెయిల్ మంజూరు చేసింది.